అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య కారణం, అనంతపురం జిల్లాలో నిన్నటి దినమున అమరవీరుల దినోత్సవం రోజున అమరులైన పోలీసుల గురించి, ప్రజల యొక్క మాన ప్రాణ ధన రక్షణ కోసం అసువులు బాసిన అమరవీరుల గురించి స్మరించుకోవాల్సిన దినమున తాడిపత్రిలో మున్సిపల్ చైర్మన్ సార్ గారు మన తాడిపత్రి ASP sir Rohit Kumar sir గురించి అనుచితమైన వ్యాఖ్యలు చేయడం జరిగినది. పోలీసు వ్యవస్థ అంటే ప్రజల కోసం, ప్రజల రక్షణ కోసం మేము అసువులు బాస్తూ ఉన్నాం. మీకు తెలుసో లేదో, అనంతపురం జిల్లాలో సగటున సంవత్సరానికి 12 మంది, దాదాపుగా 10-12 మంది పోలీసులు చనిపోతున్నారు. ఎందుకోసం చనిపోతున్నారు, ఎవరి కోసం చనిపోతున్నారు అని మీరందరూ ఒకసారి ఆలోచిస్తే, ఒకరోజు మీరు నిద్ర మేల్కుంటే మీకు అనారోగ్యం పాలవుతారని మీరు ఆలోచిస్తారు. నెలలో 20 రాత్రుల వరకు పోలీసు సోదరులు నిద్ర మేల్కుంటారు. అంత శ్రమను, అంత బాధను భరిస్తూ మీకోసము, ప్రజల కోసము, అందరి కోసం పనిచేస్తున్న పోలీస్ వ్యవస్థను కించపరుస్తూ మాట్లాడడం ఎంతవరకు సమంజసం? అలాగే భారతదేశంలో అత్యున్నతమైన యూపీఎస్సీ నుండి ఐపీఎస్గా సెలెక్ట్ అయిన రోహిత్ కుమార్ చౌదరి గారి గురించి, సార్, మా ఐపీఎస్ సార్ గురించి మున్సిపల్ చైర్మన్ సార్ గారు మాట్లాడిన మాటలు మీరందరూ, యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ విన్నారు. ఆ వ్యాఖ్యలు ఏ విధంగా ఉన్నాయంటే, పోలీస్ వ్యవస్థను భయభ్రాంతులకు గురి చేస్తూ, పోలీస్ వ్యవస్థను డిమోరలైజ్ చేస్తూ, చనిపోయిన కుటుంబాలు మాకు బాసటగా నిలవడానికి, ఈరోజు మా కుటుంబాలకి ధైర్యం నింపడానికి నాయకులు వచ్చి మా గురించి మాట్లాడతారని ఎదురు చూస్తున్న తరుణంలో ఒక ఐపీఎస్ ఆఫీసర్ అనంతపురం జిల్లాకి యూపీఎస్సీ ద్వారా ఎన్నిక కాబడి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు డీజీపీ గారి ఆదేశాల మేరకు తాడిపత్రిలో పనిచేసి తాడిపత్రి ప్రజలకు రక్షణ కోసం అహర్నిశలు కష్టపడి పనిచేస్తూ ఉంటే, అటువంటి ఐపీఎస్ అధికారి గురించి మాట్లాడుతూ, ఒక బెదిరింపు ధోరణితో మాట్లాడుతూ ఉండడం, అది అనంతపురం జిల్లా పోలీస్ అధికార సంఘం అందరూ ముక్తకంఠంతో దాన్ని ఖండిస్తున్నారు. కింది స్థాయి పోలీస్ అధికారులు ఎవరైనా తప్పు చేస్తే దాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొని పోయి ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలి. కానీ బహిరంగంగా ప్రజలందరూ వింటుండగా, అది కూడా అమరవీరుల దినోత్సవం రోజు, అమరవీరుల దినోత్సవం రోజు మీరు ఈ విధమైన వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసమని అనంతపురం జిల్లా పోలీస్ అసోసియేషన్ తరఫున మేమందరూ అడుగుతున్నాం.
మీకు సుదీర్ఘమైన రాజకీయ చరిత్ర ఉంది. మీరు సీనియర్ సిటిజన్. మీకు ఎన్నో ఏళ్ళు మీ తాతల కాలం నుంచి రాజకీయ చరిత్ర ఉన్న కుటుంబం. అనంతపురం జిల్లా పోలీసులు, ఎస్పెషల్లీ తాడిపత్రిలో నాకు 57 సంవత్సరాలు, దాదాపుగా 38 సంవత్సరాలు పోలీస్ సర్వీస్ చేసినాం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ సీనియర్ పోలీసులు. మేమందరం 30 ఏళ్ళు పైచిలుకు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాం. అనంతపురం జిల్లాలో జరుగుతున్న ఫ్యాక్షనిజం కానీ, నక్సలిజం కానీ, సూడో నక్సలిజం కానీ, రౌడీజం కానీ ఇవన్నింటినీ అణిచివేయడానికి మేము అహర్నిశలు కృషి చేస్తూ, అందరూ అనుకుంటుంటారు అనారోగ్యంతో చనిపోయిన పోలీసు నిజంగా అమరవీరుడు. ఎందుకంటే మేము ఎన్నో అహర్నిశలు, ఎన్నో కష్టాలు, ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నాం. ఒక్కసారి తాడిపత్రిలో చిన్న అలజడి మొదలైందంటేనే, మామూలుగా మీడియా మిత్రులు అంటుంటే ఉద్రిక్తత అని ఒక పదం మాట్లాడితేనే మా కుటుంబాలందరినీ వదిలేసి అర్ధరాత్రి అపరాత్రి బ్యాగులు సర్దుకొని తాడిపత్రికి బందోబస్తు పోతాం. అక్కడ అకామిడేషన్ ఉంటుందా, ఎక్కడ ఉంటుంది, ఏం కథ అని ఆలోచించకుండా మేము బందోబస్తు అంటూనే మా విధి నిర్వహణలో మేము డ్యూటీలు బయలుదేరుతున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, IT శాఖ మంత్రులు, మొత్తం ప్రభుత్వం అందరూ పోలీస్ వ్యవస్థను ఏ విధంగా పటిష్టం చేయాలి, పోలీస్ వ్యవస్థలో ఉన్న సమస్యల పరిష్కారం కోసం అహర్నిశలు వాళ్ళు ఆలోచిస్తూ ఉంటే, పోలీసులకి ఏం సమస్యలు ఉన్నాయో, ఆర్థికపరమైన సమస్యలు ఏ విధంగా పరిష్కరించాలని ముఖ్యమంత్రి వర్యులు అందరూ ఆలోచిస్తూ ఉంటే, తాడిపత్రిలో మాత్రమే ఈ విధంగా పోలీసుల్ని మోరల్ వాల్యూస్ దెబ్బతినే విధంగా మేము పని చేయాలనే ఆలోచనల నుంచి మమ్మల్ని ఆలోచింపజేసే కాలంలోకి తీసుకువెళ్ళడం ఎంతవరకు సమంజసం? మీరు ఎమ్మెల్యేగా పనిచేశారు, మున్సిపల్ చైర్మన్గా పనిచేశారు, మీ కుటుంబంలో అందరూ రాజకీయంలోనే ఉన్నారు. మీ అందరికీ తెలుసు పోలీస్ వ్యవస్థ ఎంత పటిష్టంగా పనిచేసానో తాడిపత్రిలో శాంతి భద్రతలో. ఈరోజు అనంతపురం జిల్లాలో శాంతి భద్రతలు ఏ విధంగా పరిగె, ఉమ్మడి అనంతపురం జిల్లాలో సీనియర్ పాత్రికేయ మిత్రులు చాలామంది ఉన్నారు. మీ అందరికీ తెలుసు అనంతపురం జిల్లాలో ఏ విధమైన కష్టాలు, ఎటువంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నది పోలీస్ వ్యవస్థ అని. అటువంటి పోలీస్ వ్యవస్థని మానసిక స్థైర్యం దెబ్బతినే విధంగా మాట్లాడటం మేమందరం ముక్తకంఠంతో ఖండిస్తున్నాం.